నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, కొబ్బరి చెట్టు ఎండిపోతే ఆ మట్టలు కోసి నేను ఈ ఈ ఈ బకెట్లో వేసా. కంపోస్ట్ చేసుకుందాం, ఎందుకు బయట పారేస్తామని. చేస్తే ఏమవుతుంది, ఎప్పుడైనా ఎండి చెక్కలు అన్నిటికీ చెదలు వచ్చేస్తాయి. చెదలు చూడంగానే నాకు భయం వేసింది. ఎమ్మటే సుధారెడ్డి మేడం గారికి ఫోన్ చేసి అర్జెంటుగా మెట్రైజము, ఈపీఎన్, నేమ్ కీకు చెదలు ఉంటే మెటరైజము, వేపిండి, ఈపీఎన్ నీళ్ళల్లో కలిపి పోస్తే చెద అనేది ఇంకా ఉండదు. KN Biosciences Sudha Reddy madam ఉండంగా చెదలతో దిగులు ఎందుకు అంటా నేను. అంత బాగా పనిచేస్తుంది మెటరైజం. మనకి ఎరువు చేసుకునేటప్పుడు పెద్ద పెద్ద పురుగులు వస్తాయి, వేరు పురుగులు అని పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ పురుగులను చంపేస్తాయి. మన గాజు పురుగులు అంటున్నారు. ఏటికైనా ఈపీఎన్, మెటరైజం కంపల్సరీ వేసుకోండి. జీవన ఎరువులు కంపల్సరీ వేయాలి. నేను ప్రతి సంవత్సరం వర్షాకాలం కంపల్సరీ వాడతాను. ఇదిగోండి, పొద్దున ఎందుకు నాకు కనపడ్డాయి అంటే ఇది కంపోస్టు. నేను కిచెన్ వేస్ట్లో వచ్చిన కంపోస్ట్ మామిడి చెట్టులో పెట్టుకుంటాను. మామిడికాయలు ఉడతలు కొట్టేసి వేసేస్తుంటే అవి పారేయకుండా ఆ జ్యూస్ నిదానంగా దిగుతుంది అని చెప్పి ఇట్లా వేసుకుంటా. వీటి నిండా వానపాములు ఉంటాయి. అసలు ఎట్ట ఉంటాయో వానపాములు. ఇదిగోండి దాక్కుంది. ఇదిగోండి అసలు ఎన్ని ఉంటాయి అంటే ఎన్నో చూసారా. వీటిని కదిలిచ్చామంటే చాలు. ఇది తీస్తున్నా. ఇప్పుడు వీటి కింద కూడా ఉండొచ్చు. దగ్గరికి లాక్కుంటున్నా. అయిగోండి క్లోజప్లో లాగండి. అయిగోండి, ఇగోండి చెద, చెద ఎంత చెద అంటే ఇక్కడ ఉంది. ఇగోండి,
మన చుట్టుపక్కల ఎక్కడ చెద ఉన్నా మన ఇంట్లో కూడా కనపడవచ్చు. అందుకే మెటరైజం వాడుకుంటే ఆ సమస్య ఉండదండి.
కంపోస్ట్ మామిడికాయలు వేసుకున్నా ఇది ఎక్కడ ఉంటాయి.
ఇక ఉండి ఇవన్నీ అయ్యే సైడ్ కనపడుతున్నాయి కదా.
అవి కాదు, ఇవేమో ఈ పురుగులు కంపోస్ట్ తయారయ్యేటప్పుడు పురుగులు అయ్యి ఎక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు చెత్త చూశారు కదా, నేను చూపిస్తున్నాను రండి. ఇటు చెత్త చూపించాను. దాంట్లో ఆడ చెద, ఆడ పురుగు, మగ పురుగు ఉంటుంది. మెయిన్ వాటిల్ని తినేస్తాయి. ఇదిగోండి, నేను నీమ్ పౌడరు నాకు ర్యాపిడో బుక్ చేసి పంపించారు. సుధారెడ్డి మేడం గారికి ఫస్ట్ అయితే thanks చెప్పాలి. ఎందుకంటే నాకు ఏది కనపడ్డా ఎమ్మటే తెప్పించేస్తా. కొంచెం బిజీగా ఉన్నాను.
ఇదిగోండి మెటరైజం చెద, ఈ పురుగు కంపల్సరీ. ఇది 280 రూపాయలు, ఇది 300 రూపాయలు.
ఇది నీమా పౌడర్ అండి.
మనకి ఇదిగోండి ఇలాంటి పురుగులు ఉంటాయి, కంపోస్ట్ చేసుకున్న పేడలోను చచ్చిపోతాయి. ఇది నీళ్ళల్లో కలిపి పోయాలి. ఇది పౌడర్ వేసేయచ్చు. ఇప్పుడు అర్జెంటుగా వేసేస్తా. మన మిద్దె తోటలో నేను ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసింది నేనని చెప్పగలను. ఎందుకంటే అంత బాగా జీవన ఎరువులు వేసుకుంటే మన మిద్దె తోటలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కసారి నేను ప్లేలిస్ట్లో పెడతాను, KN Biosciences వీడియోలు చూడండి. ఇది నేను వాడటం ఎప్పటి నుంచో 2015-16 నుంచో. కట్ చేసేద్దాం. ఇప్పుడు అదంతా సరిగ్గా రావట్లా. ఇదిగోండి వేపపిండి. ఫస్ట్ ఏం చేస్తానంటే నీళ్ళల్లో ఈపీఎన్ కలుపుతా. ఈపీఎన్ గురించి చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. కొంచెం కలుపుకుని ఎక్కడ చెద, నిజంగా నేను రోడ్డు మీద నడుస్తున్నప్పుడు చాలాసార్లు చూశాను నేను ఈ చెద. ఇదిగో ఇట్లా ఉంటుంది ఈపీఎన్, ఇట్లా పౌడర్ లాగా. ఇదిగోండి ఈ నీళ్ళు తెచ్చుకున్నా, ఎక్కువ అక్కర్లే అంతే. మళ్ళీ దీన్ని సీల్ చేసి పెట్టేసుకుంటా జాగ్రత్తగా. మన మిద్దె తోటలో కాదు, నేను నేల మీద పక్కమట ఎక్కడ మనకి చెద ఉన్నా మనకి అటాక్ చేస్తాయి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ ఎండిపోయింది వేసాను. చేత్తో కూడా పట్టుకోవచ్చు, ఇదేమి హాని కాదు జీవన ఎరువులు. నేను మొత్తం చెట్టు చుట్టూతా వేసేస్తా. ఇప్పుడు ఇట్లా చెట్టు చుట్టూతా ఇక్కడ ఆవులు వచ్చినాయి అని చెప్పి మా కార్ షెడ్ కాడ ఆవులు పడుకున్నాయి అని చెప్పి ఆవు పేడ వేసిందని చెప్పి పట్టుకొచ్చి ఇక్కడ చెట్లో వేసాం. ఇదిగోండి ఇదంతా, ఇదిగోండి ఇటురండి, ఎక్కడ ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ ఇట్లా అంతా వేస్తున్నా, అటు వెళ్ళి వేస్తున్నా.
ఆ పక్క కూడా ఆ గ్యాప్లో కూడా
ఏదైనా మన ఇంట్లో ఏదన్నా వచ్చిందంటే నేను ఎమ్మటే రిపేర్ చేసేస్తా. ఈ చెట్టు కుండీలో కూడా వేసేసా.
వేసేసి మీకు తెలియాలి, ఇది కంపల్సరీ తెప్పించుకోండి. మన అపార్ట్మెంట్లో కూడా చెద వచ్చిందంటే ఇల్లే పాడైపోతాయి. డోర్లు ఎన్నిసార్లు తీసేస్తాము. 280 రూపాయల గురించి ఆలోచించొద్దు మనం. ఇది కనుక్కున్న మేడం గారికి ఎన్నిసార్లు మనం thanks చెప్పాలో. ఇదిగోండి వేసేసా. ఇది నేను సీల్ చేసి పెడతా. వానపాములు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు నాకు వీటిలో పెట్టండి. అది కూడా ఆ బుట్ట. ఇదిగోండి వీటిల్లో ఎన్ని ఉన్నాయో. ఇదంతా కడిగి పెడతా ఇట్లా. అస్సలు ఇక దిగులు అక్కర్లేదండి బాబు, హ్యాపీగా నిద్రపోతా. చూడంగానే ఫస్ట్ నాకు కొంచెం సడన్గా అనిపించింది. ఇదిగోండి ఇది వేసేసానా, ఈపీఎన్ నీళ్ళల్లో కలిపానా. ఇదిగోండి యాపిండి మంచిగా వేసేయండి, దెబ్బ చచ్చిపోతాయి ఈ ఘాట్కి. ఎంత మంచి వాసన వస్తుందో, న్యాచురల్గా ఉంది అసలు, భలే ఉంది యాపిండి మట్టుకి. ఎంత పవర్ ఉందంటే అంత పవర్ ఉంది. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ వేస్తున్నా కంపోస్ట్కి. మీకు వివరంగా చెప్తున్నానండి అంతే. దీంట్లో నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను. ఇదిగోండి అంతే. ఈ చెట్టుకే 2 కిలోలు వేయచ్చు. నైట్రోజన్ రిచ్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కంపోస్ట్ చేసుకునేది ఉందని దాన్ని పెట్టాను. ఈపీఎన్ అసలు ఎంత పవర్ అంటే అంత పవరు. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా పోసేస్తున్నా. ఇదిగోండి ఇట్లా ఇట్లా పోసేస్తామే మొత్తం. ఈ 5 లీటర్లు పోసేస్తా చెట్టు చుట్టూతా. అదే తినేస్తుంది ఇక మొత్తం. కింద అడుగునుంది. ఇదిగోండి ఇదంతా పోసాను. చెట్టు మీద పోయక్కర్లా. మీ అంకుల్ని ఒక పని చెప్పమంటే ఇంకెన్ని పనులు చేస్తారు. ఉండండి, మెయిన్ ఇంకా అసలు నీళ్ళు పోయొచ్చు. ఇది పెట్టేస్తున్నా ఫస్ట్, ఈ పెట్టేసి మళ్ళీ దీంట్లో పోస్తా. మళ్ళీ కలుపుదాం ఆగండి, అయితే ఇంకొంచెం కలుపుతాను. అయితే కింద పోస్తా ఉండండి ఇట్లా, ఇక్కడే మెయిన్. ఇదిగోండి ఇన్ని నీళ్ళు కలిపాను. ఇప్పుడు ఈ బకెట్లన్నీ పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు ఈ నీళ్లు పోసేస్తున్నా. మెట్రైజం వేసాము, ఈపిఎన్ దీంట్లో ఎక్కువ ఉందని ఎక్కువ పోసేసా. వానపాములు ఏమి చచ్చిపోవు, మీరే ఆశ్చర్యపోతారు. ఇదిగోండి, అక్కడ కూడా ఏమన్నా ఉందామని మొత్తం చెట్టు అంతా తడిపేశాను. చూశారుగా, చెట్టు ఈ నీళ్ళు ఇక్కడ ఎక్కువ ఉంది, తినేస్తాయి. దీంట్లో ఎక్కువ ఉంది. ఇట్లా పోసేసాం మొత్తం. మళ్ళీ ఇంకెక్కువ బాగా ఉందనుకోండి, మీరు ఇంకొక 10 డేస్ తర్వాత వేసుకోవచ్చు. ఇదిగోండి, వేపిండి ఖాళీ ఉన్నప్పుడు వేస్తాను. మళ్ళీ నేను ప్రస్తుతానికి ఇట్లా పెట్టేస్తున్నా. మళ్ళీ మనం 10 రోజుల తర్వాత ఇంకొక డోస్ వేసేస్తా. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకున్నా. చూసారుగా, చెమటలు పడుతున్నాయి పని ఎక్కువ చేస్తుంటే. ఇదిగోండి, ఇచ్చే ముట్టుకున్నా కూడా ఏమి హామ్ చేయదు, ఇక్కడ రాసి ఉంటుంది జీవన ఎరువులు. ఇదిగోండి, ఇట్లా పెట్టేస్తున్నా. పెట్టేసి ఇది కూడా కట్టేస్తా, లోపల కట్టేసుకుని. ఇదిగోండి, ఇట్లా కట్టేసుకుంటున్నా. కట్టేసుకుని చక్కగా అట్టపెట్టెలో పెట్టేసి, నేను మీకు కావాల్సిన వాళ్ళు పద్మాంటి ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, KN Biosciences madam గారిది. చూడండి ఒక్కసారి, మీకు కావాల్సిన వాళ్ళు తెప్పించుకోవచ్చు. చెదలు అనేది పెద్ద సమస్య. ఆ సమస్య నుంచి విముక్తి పొందాలి అంటే మెటా పవర్, మెటరైజం కంపల్సరీ వాడాలి. మెటరైజం, ఈపిఎన్ పదే పదే చెప్తున్నా, ఇది మట్టికి మస్ట్. వేపిండి సింపుల్గా చూశారుగా, నాకు వచ్చినాయి అనగానే టకటక పోసేసాను, టకటక చేసేసుకున్నా. చూశారుగా, మెటరైజం, ఈపిఎన్, వేపిండి నీళ్ళల్లో కలిపేసి పోసేసాను. మరలా సీల్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇక్కడ నేను మీకు మన చిలకడ దుంపల ద్రావణం కూడా చూపిస్తాను. ఇది అక్కడ పెట్టేస్తా. చిలకడ దుంపల ద్రావణం తయారు చేసుకున్నాం కదా, ఇదిగోండి రండి ఎట్లా ఉందో ఒకసారి చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి. ఇది 3 రోజులకి మనం ఇట్లా రోజు తిప్పాలి, తిప్పితే ఇంత మంచి ద్రావణం అయిపోయింది. ఇప్పుడు నేను ఈ నీళ్లు మొత్తం 200 లీటర్ల డ్రమ్లో కలిపేసుకుంటున్నా. ఇదిగోండి మోటార్కి, అబ్బా అసలు ఎంత మంచి స్మెల్ అంటే, మోటార్కి మనం ఫిల్టర్ చేసుకుంటానికి నేను ఇలా క్లాత్ పెట్టాను.
ఇదిగోండి ఎంత మంచిగా ఉందో చూడండి. స్లోగా నా మొక్కలు అసలు ఎంత హెల్తీగా ఉన్నాయంటే అంత హెల్తీగా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే బెల్లము వాసన అసలు చెప్తానికి లేదండి. నేనేం చేస్తానంటే ఇంత కలుపుతాను కదా, నేను ఈ డ్రమ్లో నీళ్ళు మళ్ళీ ఈ డ్రమ్లోకి వెళ్తాయి, చేతుల్లో కలిపేసి పోస్తున్నా. ఇదిగోండి, ఇలా మనం పోషక ద్రావణాలు చేసుకుని మొక్కలకి ఇస్తే ఎంత బాగానో. ఇప్పుడు ఇది చేసి వర్షం వస్తాం మళ్ళీ చాలా రోజులు అయిపోయింది చూడండి, ఒక్క పురుగు లేదు, ఎంత బాగుందో చూడండి మీరే. అసలు ఎంత అందంగానో తయారు చేసుకున్నామో మనం మంచిగా. ఇలా చాలా ఆటిలతో చేసుకోవచ్చు, ఇదే చేసుకోవాలని లేదు, బాగా పెరిగే మొక్కల్ని మనం చేసుకోవచ్చు. నేను ఇలా ఉంచేస్తున్నా, కట్టేస్తా, ఎందుకంటే నేను మొక్కలకి ఇచ్చేస్తాను, తిప్పుతాను. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే కిందకి పైకి కలిసిపోయి గ్రీన్ నీళ్ళు వచ్చేస్తాయి. కొంచెం సేపటికి మనం పైన ఇచ్చేసుకోవచ్చు, అందుకు ఇట్లా కట్టేస్తా. చూసారుగా, ఇంకా పైన అన్ని మొక్కలకి ఇచ్చేస్తే 2-3 రోజులు మంచిగా ఈ నీళ్ళే వెళ్తాయి. పైకి వెళ్ళి ఇచ్చేస్తాను. చూశారుగా, ఈపిఎన్ వేపపిండి, నేను మెట్రైజం. మీరు గాజు పురుగులు వస్తున్నాయి పద్మాంటి ఏంటి అంటే అన్నిటికీ, శంకు పురుగులకి అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. ఒక ప్యాకెట్ తెప్పించుకుని చక్కగా మొత్తం కుండీల్లో వేసుకోండి, మంచిగా నీళ్లు పట్టేయండి, మీకు ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది, చూసుకోండి. మరొక్కసారి KN Biosciences Sudha Reddy madam గారికి thanks చెప్తున్నా. నాకు అర్జెంటుగా బయటికి వెళ్ళలేక కుదరక వెళ్ళలేదు, పంపించినందుకు thank you Sudha Reddy madam గారు. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.
దీంట్లో పోశారు అంకులు. చూడండి ఎంత పచ్చగా ఉందంటే, ఇంతకంటే మనకి ఏం కావాలి మొక్కలకి. ఇంకా ద్రావణాలు పద్మాంటి మూటలు కట్టి ఏమేస్తున్నారు అని అడిగారు మీరు. మూటలు కట్టి ఇదిగోండి ఇట్లాంటి ఆకులు ద్రావణాలు చెప్పా కదా మీకు, అయ్యేనండి. జీవన ఎరువులు ఇట్లా కలుపుకొని పోసుకుంటున్నాను నేను. బెల్లం నీళ్ళు, కోడిగుడ్లు, వంట నూనె ద్రావణాలు అంతే. ఇట్లా వేస్తే ఏమవుతుందంటే ఇక ఈ మూట ఇట్లా మంచిగా ఉండి నీళ్ళల్లో మనకి వారం రోజులు ఇవ్వచ్చు. ఎంత ఉందో చూడండి, ఈ ఆకు ఇట్లా ఇస్తా అంతే. పచ్చగా ఎట్లా ఉన్నాయి చూడండి, నీళ్ళు చూడండి, గ్రీన్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మంచి బెల్లం పానకం లాగా మంచి వాసన వస్తుంది. చూసారుగా, పైకి వెళ్ళి పోసి వచ్చి చెమటలు పట్టినాయి. ఇంకా చాలా పనులు ఉన్నాయి.